Welcome to S S T V, సమస్త సమాచారం మీకోసం. కర్నూలు జిల్లా ఈ నెల ఆరవ తేదీ జరిగిన మాజీ నక్సలైట్ హస్- హత్య మిస్టరీ వీడింది. మతిస్థిమితం సరిగా లేని మాజీ నక్సలైట్ పూజారి రాముని చెరుకులపాడుకు చెందిన మారెన్న అనే వ్యక్తి దారుణంగా హత్య చేశాడు. మాజీ నక్సలైట్ పూజారి రాము హత్య కంటే ముందు గత సంవత్సరం పెండేకల్ రైల్వే స్టేషన్లోనే ఇదే ప్రాంతంలో గుర్తు తెలియని మరో వ్యక్తిని కూడా మారెన్న హత్య చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. అయితే పూజారి రాము ఎమ్మెల్సీ పోతుల సునీత సోదరుడు కావడంతో పోలీసులు ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకుని త్వరితంగా ఛేదించారు. అదుపులోకి తీసుకున్న నిందితుడు మారెన్న నిర్ఘాంతపోయే విషయాలు చెప్పాడు. తన భార్యకు దగ్గరయ్యేందుకు హత్య చేసినట్లు పోలీసులకు చెప్పాడు.
మీకు తెలుసు, మనకు ఈ నెల జనవరి నెల ఆరో తారీఖు నైటు మన తుగ్గలి మండలం పెండేకల్ ఆర్ఎస్ దగ్గర ఆరేకల్ ప్రెమిసెస్లోనే ఓల్డ్ టికెట్ కౌంటర్ దాని బయట దాని బయట పూజారి రాము, తుగ్గలి మన పెండేకల్ సంబంధించిన పూజారి రాము, యాభై ఏడు సంవత్సరాల వయసు, ఇతను ఆ చెట్టు కింద పడుకుని ఉంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అతని బండరాయితో తల మీద మోది హత్య చేయడం జరిగింది. దాని దాంట్లో భాగంగానే మేము విచారణ చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ఇదే మోటివ్తో లాస్ట్ ఇయర్ మనకు మార్చి పద్నాలుగో తేదీ నైట్ కూడా ఈ పెండేకల్ ఆర్ఎస్లోనే ఓల్డ్ రైల్వే కౌంటర్ దగ్గర ఇదే విధంగా ఒక మతిస్థమితం లేని ఒక వ్యక్తిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కూడా ఈ.